మిత్రులారా, ఈ వీడియోలో మనం బ్లెండర్లో దుస్తులను ఎలా చేయాలి అని చూద్దాము. నమస్తే, కంప్యూటర్ పరిజ్ఞానం ఛానల్కు స్వాగతం. మిత్రులారా, నేను మన జాల విహరణిలో మిక్సమో వెబ్సైట్ను ఓపెన్ చేసి ఉన్నాను. ఇందులో ఈ క్యారెక్టర్ను క్యారెక్టర్స్లో ఈ క్యారెక్టర్ను సెలెక్ట్ చేసుకున్నాను. నేను లాగిన్ అయ్యి ఉన్నాను. లాగిన్ అయ్యి ఈ క్యారెక్టర్ను సెలెక్ట్ చేసుకొని animation లేకుండా టీ పోజ్లో ఉన్న దీన్ని చూసుకొని డౌన్లోడ్ నొక్కాలన్నమాట. ఇందులో పోజ్ టీ పోజ్ అని పెట్టి డౌన్లోడ్ నొక్కాలి. నేను ఇదివరకే డౌన్లోడ్ చేశాను కాబట్టి నేను చేయట్లేదు. ఇప్పుడు దీన్ని మనము మన బ్లెండర్లో ఇంపోర్ట్ చేసుకుందాము. బ్లెండర్ సాఫ్ట్వేర్ని తెరిచి ఉన్నాను. ఇందులో ఉన్న డిఫాల్ట్ క్యూబ్ను డిలీట్ చేస్తాను. చేసి ఫైల్ ఇంపోర్ట్ ఎఫ్బిఎక్స్. నా డెస్క్టాప్ పైన ఉన్నటువంటి యూట్యూబ్ లెసన్స్లో మన క్లాత్ మన యూట్యూబ్ లెసన్స్లో క్లాత్ అనే ఫోల్డర్లో నేను పెట్టాను. ఇక్కడ దీన్ని సెలెక్ట్ చేసుకుని ఇక్కడ animation అనే టిక్ తీసేసి ఇంపోర్ట్ చేయాలి. అప్పుడు animation రాదన్నమాట, ఓన్లీ క్యారెక్టర్. తర్వాత రిగ్గింగ్ చూడండి పైన కనిపిస్తుంది, రిగ్గింగ్ వస్తుంది. ఈ క్యారెక్టర్కు మనము టీ షర్ట్ చేద్దాం. ఇప్పుడు ఇప్పుడు మనము షిఫ్ట్ ఏ అని మెష్లో వెళ్ళి ప్లేన్ సృష్టిద్దాం. సృష్టించి దీన్ని ఎక్స్ యాక్సిస్లో నైంటీ డిగ్రీస్ రొటేట్ చేద్దాం, ఆర్ఎక్స్ నైంటీ. ఇప్పుడు ఇది వర్టికల్కి వచ్చిందన్నమాట. దీన్ని టాప్ వ్యూలో వెళ్ళి జీవై కాస్త బయటికి మూవ్ చేస్తాను. అలాగే జీజెడ్ అని పైకి మూవ్ చేస్తాను. ఎక్స్రే ఆన్ చేస్తాను సో that మనకు కనిపించేట్లా. జీజెడ్ అని ఇంకాస్త పైకి మూవ్ చేస్తాను. చేసి ట్యాబ్ ప్రెస్ చేసి ఎడిట్ మోడ్లో దీన్ని స్కేల్ చేస్తాను. ఇంత నేను నంబర్ ప్యాడ్లో డాట్ ప్రెస్ చేశాను, అది సెలెక్షన్ ఎంత ఉంటే అంత జూమ్ అవుతుంది అనమాట. ఇప్పుడు దీన్ని మనం సబ్ డివైడ్ చేద్దాం. వర్టెక్స్ సెలెక్ట్ చేసినా కూడా ఈ ఎడ్జెస్ సెలెక్ట్ అయి ఉంటే చాలా అన్నమాట. ఎడ్జ్ మోడ్లో ఉన్నా వర్టెక్స్ మోడ్లో ఉన్నా సబ్ డివైడ్ చేయొచ్చు. సబ్ డివైడ్ చేసి ఇక్కడ వెంటనే వచ్చే ఈ మెనూలో నెంబర్ ఆఫ్ డివిజన్స్ ఒక ట్వంటీ చేద్దాం. ట్వంటీ డివిజన్స్ వచ్చాయి. ఇప్పుడు మనకు షర్ట్ షేప్ ఎలా ఉంటుందో ఆ షేప్ ఇప్పుడు త్రీ అని ఫేస్ మోడ్లో వెళ్ళి ఓ పని చేద్దాము. దీనికి ట్యాబ్ ఆబ్జెక్ట్ మోడ్లో వెళ్ళి ఇక్కడ మాడిఫైయర్లో నేను జనరేట్లో మిర్రర్ అనే మాడిఫైయర్ ఉంది. ఇదేం చేస్తుంది, ఈ మిర్రర్ మిర్రర్లో ఈ క్లిప్పింగ్ అనే ఆప్షన్ ఒకటి పెట్టాలి. పెట్టి ట్యాబ్ ప్రెస్ చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ హాఫ్ డిలీట్ చేస్తాను. Delete faces.
ఇక్కడ కూడా ఈ ఈ లాస్ట్ ఈ దగ్గరలో ఉన్న ఇవి ఉన్నాయి కదా, వాటిని జీ అని జిఎక్స్ అని ఎక్స్ డాష్లో మూవ్ చేస్తాను. ఈ క్లిప్పింగ్ అని ఆన్లో ఉంటే ఇటువైపు ఉన్నవి ఎడ్జ్కి వచ్చి ఆగిపోతాయి అన్నమాట. సో ఇక్కడ వచ్చి ఆగిపోయాయి. ఇప్పుడు మనకు ఫేస్ మోడ్లో వెళ్ళి three number pad three press చేయొచ్చు, లేదా ఇక్కడ నొక్కచ్చు. వెళ్ళి మనకు అవసరం లేని ఫేసులు కొంచెం ఎక్కువ పెట్టాలి, ఎందుకంటే ఇప్పుడు ఇంత పెడతాను, ఇది దీన్ని డిలీట్ చేస్తాను. ఎక్కువ పెడతామంటే ఇట్లా ఈ బాడీ చుట్టూ ఇట్లా ర్యాప్ కావాలి కదా. ఇంకా మనం కావస్తే ఈ ఫేస్ని సెలెక్ట్ ఈ ఫేస్లన్నీ సెలెక్ట్ చేసుకుని ఇంకొక సబ్ డివిజన్ చేయొచ్చు, వద్దులేండి. ఇప్పుడు ఈ కింద ఇంత ఇంత పొడవు అవసరం లేదు మనకు, ఇంతవరకు పెడదాం. Delete faces. అలాగే మన గొంతు చుట్టూరా కూడా ఈ ఫేసులు డిలీట్ చేద్దాం. Delete faces. Vertex మోడ్లో వెళ్ళి జీ ఇలా రౌండ్ వచ్చేట్లా ఇలాగా మూవ్ చేస్తాం. ఓకే, ఇప్పుడు చూడండి, ఇది ఈ మనిషి ముందు ఉంది కదా. ఇప్పుడు ఫేస్ మోడ్లో వెళ్ళి త్రీ అని ఏ ప్రెస్ చేస్తే అన్ని ఫేసెస్ సెలెక్ట్ అవుతాయి. ఇట్లా డ్రాగ్ చేసినా సెలెక్ట్ అవుతాయి. దీన్ని ఈ అని ఎక్స్ట్రూడ్ చేయాలి. ఈ బయట బయటకు ఈ బా వీడి వెనకలు వచ్చేంత వరకు ఎక్స్ట్రూడ్ చేయాలి. చేశాక ఎక్స్రే మోడ్ ఆఫ్ చేస్తాను. ఇప్పుడు ఈ గొంతు చుట్టూ ఈ ఎక్కడైతే హోల్ ఉంటుందో ఈ షర్టుకు ఫేస్ మోడ్లో ఉన్నాం మనము. ఈ ఫేస్ సెలెక్ట్ చేసుకుని ఆ ఫేస్లన్నీ సెలెక్ట్ చేయాలి. షిఫ్ట్ కంట్రోల్ పట్టుకొని ఈ లాస్ట్ ఫేస్ సెలెక్ట్ చేస్తే మధ్యలో ఉన్నవన్నీ సెలెక్ట్ అవుతాయి. డిలీట్ ఫేసెస్, ఆ ఫేస్ని డిలీట్ చేయాలి. అలాగే ఇక్కడ కూడా ఇది షిఫ్ట్ కంట్రోల్ పట్టుకొని ఇది క్లిక్ చేస్తే ఇవన్నీ సెలెక్ట్ అయినాయి. డిలీట్ ఫేసెస్, ఆ ఫేసులు డిలీట్ అయ్యాయి. అట్లే కింద కూడా కింద కూడా ఇది షిఫ్ట్ పట్టుకొని ఈ ఫేసెస్ కూడా డిలీట్ చేస్తాం. సో ఇప్పుడు షర్ట్ ఓపెనింగ్స్ అన్నీ వచ్చాయి. ఈ సైడ్ ఉన్న ఫే ఫేస్ ఉన్నాయి కదా, ఆ ఫేసెస్ను డిలీట్ చేయాలి. ఓన్లీ ఫేస్ను డిలీట్ చేయాలి, ఎడ్జెస్ని డిలీట్ చేయకూడదు. ఎడ్జెస్ అలాగే ఉండాలి. సో షిఫ్ట్ కంట్రోల్ పట్టుకొని ఇక్కడ క్లిక్ చేస్తే ఇవన్నీ సెలెక్ట్ అయినాయి. ఇప్పుడు డిలీట్ అని ప్రెస్ చేసి ఇందులో ఓన్లీ ఫేసెస్ అనే సెలెక్ట్ చేయాలి. అప్పుడు ఈ ఎడ్జెస్ అలాగే ఉంటాయి. ఈ ఎడ్జెస్ దారాలాగా అన్నమాట. మనము దీనిలో క్లాత్ని షర్ట్ కుట్టినప్పుడు ఈ దారాలన్నీ ఇట్లా దగ్గరకు వచ్చి టైట్ అయ్యి ఆ షర్ట్ తయారవుతుంది అనమాట. అట్లాగే ఇది కూడా పట్టుకొని ఇక్కడ కూడా షిఫ్ట్ కంట్రోల్ అని దీన్ని పట్టుకొని డిలీట్ ఓన్లీ ఫేసెస్. ఓకే, ఇప్పుడు మనకు కావాల్సిన ఇది తయారైంది. ఇప్పుడు ఏ అని అన్నిటినీ ఫేసెస్ సెలెక్ట్ చేసి ఇక్కడ మెష్లో నార్మల్ మెష్లో నార్మల్స్లో రీకాలిక్యులేట్ అవుట్ సైడ్ అనాలి. తర్వాత ఆబ్జెక్ట్ మోడ్లో రావాలి. వచ్చాక ఈ ప్రాపర్టీస్ విండోలో ఫిజిక్స్ ట్యాబ్లోకి వెళ్ళి ఇక్కడ ఈ ఆబ్జెక్టుకు క్లాత్ అనే మాడిఫైయర్ అసైన్ చేయాలి. క్లాత్ అనే మాడిఫైయర్ అసైన్ చేసి ఇందులో కొన్ని సెట్టింగ్స్ మనం మార్చాలి. ఈ క్వాలిటీ స్టెప్స్ ఉంది, ఇది ఫైవ్ ఉంది కదా, దీన్ని కాస్త ఎక్కువ ఫిఫ్టీన్ చేస్తాం. అలాగే మిగతావన్నీ ఏం అవసరం లేదు. కింద షేప్, షేప్లో ఈ సూయింగ్ అని, సూయింగ్ అంటే కుట్టడము అనమాట. ఈ క్లాత్ మనం కుట్టుతున్నాం ఇప్పుడు, సో ఇది ఆన్ చేయాలి, సూయింగ్ అని ఆన్ చేయాలి. ఈ దీని ఇందులో ఈ ష్రింకింగ్ ఫ్యాక్టర్ జీరో ఉంది కదా, దాన్ని మైనస్ పాయింట్ టూ కాస్త నెగిటివ్ వాల్యూ పెట్టాలన్నమాట. పెడితే అప్పుడు కరెక్ట్గా ఈ ఈ ఈ దారాలు ఎక్కడున్నాయో అవన్నీ ఇట్లా కలిసిపోయి ఒకే ఫేస్ అవుతుందన్నమాట. అది కరెక్ట్గా అవుతుంది. కొలిషన్స్, కొలిషన్స్లో ఈ కొలిషన్ క్వాలిటీ టూ ఉంది కదా, దీన్ని ఫిఫ్టీన్ చేయాలి. అలాగే ఆబ్జెక్ట్ కొలిషన్స్లో డిస్టెన్స్ ఉంది కదా, ఈ పాయింట్ దాన్ని మినిమం చేయాలి, జీరో జీరో వన్ మినిమం. అలాగే సెల్ఫ్ కొలిషన్స్ ఆన్ చేయాలి. ఆన్ చేసి ఈ సెల్ఫ్ కొలిషన్లో కూడా డిస్ డిస్టెన్స్ను point zero zero one minimum, point zero zero one లేకపోతే పాయింట్ జీరో జీరో టూను చేయాలి. ఇవన్నీ చేసాం కదా. ఇప్పుడు ఈ మనిషి మోడల్ ఉంది కదా, దాన్ని కూడా కొలిషన్ అనే ఫిజిక్స్ ప్రాపర్టీ అసైన్ చేయాలి. చేసి దీనిలో ఈ సాఫ్ట్ బాడీ అండ్ క్లాత్ అనే దానిలో థిక్నెస్ అవుటర్ ఉంది, దాన్ని కూడా minimum point zero zero one చేయాలి. చేస్తే అయిపోయింది. ఇప్పుడు ఏం లేదు, స్పేస్ బార్ ప్రెస్ చేస్తే ఈ క్లాత్ దీనికి కరెక్ట్గా సెట్ అవుతుంది అన్నమాట. మనము ఈ ఫేస్ సైజులు చిన్నవి చేసి ఇంకా ఈ ఈ విడ్త్ చిన్న చేసింటే కరెక్ట్ టైట్ ఫిట్ అవుతుంది అనమాట. లేదు కాబట్టి ఇప్పుడు కాస్త లూజ్గా ఉంది, మనం వాటిని మార్చచ్చు. ఫస్ట్ ఫ్రేమ్లోకి వెళ్ళి ట్యాబ్ ప్రెస్ చేసి ఇప్పుడు ఎస్ జెడ్ అని జెడ్లో కాస్ కాస్త ఇలాగ చేసి జీజెడ్ అని మళ్ళీ పైకి మూవ్ చేస్తాం. సో బేసికలీ ఈ చెయ్యి థిక్నెస్ తగ్గించడానికి ట్రై చేస్తున్నాను నేను. ఇట్లా చేస్తాం. ఇప్పుడు ఈ కింద ఇంకా రావాలి కదా, ఈ కింద ఉన్న ఈ కింద ఉన్న ఎడ్జెస్ టు ఎడ్జ్ మోడ్లో వెళ్ళి ఎడ్జెస్ సెలెక్ట్ చేసుకుని ఈ జెడ్ కిందికి ఓకే ఇంత పెడదాం. పెట్టి మళ్ళీ ఈ ఎడ్జెస్ సెలెక్ట్ చేసుకుని సబ్ డివైడ్ అందాం. సో ఇప్పుడు ఈ చెయ్యి చిన్నగా అయింది కదా. మళ్ళీ స్పేస్ ఇప్పుడు స్టార్ట్ ఇప్పుడు టా ఆబ్జెక్ట్ మోడ్లో వెళ్ళి స్పేస్ బార్ ప్రెస్ చేస్తే, క్షమించండి, ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ ఫేస్ ఉంది. ఇక్కడ ఈ ఫేస్ని డిలీట్ చేయాలి కదా. సో ట్యాబ్ ఆబ్జెక్ట్ మోడ్లో వెళ్ళి ఈ ఫేస్ ఫేస్ సెలెక్షన్ మోడ్లో వెళ్ళి ఈ రెండు ఫేస్ సెలెక్ట్ చేసి డిలీట్ ఓన్లీ ఫేసెస్. ఇప్పుడు బాగుంది. ఇప్పుడు మళ్ళీ స్పేస్ ప్రెస్ చేస్తే ఇప్పుడు ఈ ఈ సైజు కొంచెం చిన్నగా అయింది అనమాట. ఇట్లా మనం ఎడిట్ చేసి మన మనకు కావాల్సిన సైజులో దీన్ని చేసుకుంటాం. ఇప్పుడు ఈ క్లాత్ ఈ శరీరానికి కరెక్ట్గా ఫిట్ అయింది. ఇది నెంబర్ ఆఫ్ డివిజన్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి ఇది సరిగ్గా కాలేదు. మనం దీన్ని ఏం చేయొచ్చు అంటే ఇక్కడ ఏ ఫ్రేమ్లో అయితే మనం కరెక్ట్గా ఇదైందో అక్కడ వచ్చి మాడిఫైయర్ ప్యానల్లో వెళ్ళి ఈ మిర్రర్ మాడిఫైయర్ని ఫస్ట్ అప్లై చేసేస్తాం. అప్లై చేసి తర్వాత ఈ క్లాత్ మాడిఫైయర్ కూడా అప్లై చేసేసి చేస్తే ఆ క్లాత్ మాడిఫైయర్ వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇది ఒక ఆబ్జెక్ట్ అయిపోయింది అన్నమాట. చూడండి, జీ అంటే ఇది ఒక ఆబ్జెక్ట్ అయిపోయింది. దీన్ని మనము ట్యాబ్ వెళ్ళి ఫేస్ మోడ్లో వెళ్ళి సబ్ డివైడ్ ఒక ఎక్స్ట్రా డివిజన్ చేయొచ్చు. చేసి షేడ్ స్మూత్ స్మూత్గా అవుతుంది అన్నమాట. ఇట్లా చేసిన తర్వాత ఈ క్యారెక్టర్కు మనము ఈ రిగ్ స్టార్టింగ్ ఫ్రేమ్లో ఉంది కదా, ఒక ఫిఫ్టీ ఫ్రేమ్స్ వరకు ఇదే పోజ్లో పెట్టి దీని క్లాత్ మళ్ళా క్లాత్ దీనికి క్లాత్ మాడిఫైర్ అసైన్ చేసి ఒక ఫిఫ్టీ ఫ్రేమ్స్ వరకు ఇట్లా పెట్టి పెట్టి తర్వాత ఈ క్యారెక్టర్ని అనిమేట్ చేస్తే ఆ క్యారెక్టర్తో పాటు ఈ క్లాత్ కూడా మూవ్ అయ్యి మనకు రింకిల్స్ అన్నీ వచ్చి చూడండి ఈ బాడీ ఎట్లుందో ఆ షేప్ తీసుకొని చూడండి.
ఇక్కడ కూడా ఫోల్డ్స్ అనేవి వచ్చాయి. మనం సై సైజు తక్కువ చేసింటే కరెక్ట్గా ఫిట్ అయ్యేది అనమాట. అవన్నీ ఎడిట్ చేసి చేయాలి, అదొక ప్రాసెస్ టైం. ఇది కూడా ఇది కూడా పెద్దగా ఉంది, దాన్ని వర్టెక్స్ మూవ్ చేసి చిన్న చేసింటే కరెక్ట్ వచ్చేది అనమాట. ఇలాగా దీన్ని సో ఇట్లా దీన్ని మాడిఫైర్ని అప్లై చేసిన తర్వాత సబ్ డివిజన్స్ పెంచి పెంచిన తర్వాత దీన్ని మళ్ళా మనం ఇంకోసారి మళ్ళా క్లాత్ మాడిఫైర్ అప్లై చేసి ఒక ఫిఫ్టీ ఒక ఫిఫ్టీ ఫ్రేమ్స్ వరకు ఈ క్యారెక్టర్ని అనిమేట్ చేయకుండా ఇదే పోజ్లో పెట్టి దీన్ని క్లాత్ అసైన్ చేసి రన్ చేస్తే simulation దీనిపైన కరెక్ట్గా సెటిల్ అవుతుంది. సెటిల్ అయిన తర్వాత ఈ క్యారెక్టర్ని అనిమేట్ చేస్తే ఆ క్యారెక్టర్తో అంతా అనిమేట్ చేసిన తర్వాత మళ్ళీ simulation రన్ చేస్తే ఈ క్యారెక్టర్ నడిస్తే ఈ క్లాత్ కూడా క్యారెక్టర్తో పాటు వెళ్తుంది అనమాట. ఇలాగ మనము దుస్తులను చేయొచ్చు. ఇది దుస్తులను తయారు చేసే విధానము. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. నమస్తే.
తెలుగులో web development, computer programming, three D modelling, animation వీడియోలు చూడడానికి కంప్యూటర్ పరిజ్ఞానం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.